Back to bulletin. Hyderabad లో హైటెక్ సిటీలో బైక్ రేసింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు పోలీసులు. T Hub, ITC Kohinoor knowledge park area, Satva building, My Home Bhuja ప్రాంతాల్లో 50 రేసింగ్ బైకులు స్వాధీనం చేసుకున్నారు. రైడర్లపై సెక్షన్ 336, 334 కింద కేసు నమోదు చేశారు. సీజ్ చేసిన బైకులను ఆర్టీఏ అధికారులకు అప్పగించారు. గత కొన్ని రోజుల నుంచి బైక్ రేసింగులతో హడలెత్తిస్తున్న రైడర్లు వాహనదారుల ఫిర్యాదుతో వారిపై నిఘా పెట్టిన పోలీసులు మొత్తం 50 బైకులు సీజ్ చేశారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
Hyderabad పోలీస్ కమిషనరేట్ పరిధిలో రాయదుర్గం పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. బైక్ రైజింగ్ పాల్పడుతున్న వారి ఆట కట్టించారు. మాదాపూర్ అలాగే గచ్చిబౌలి, రాయదుర్గం ఈ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం పోలీసులు సీజ్ చేసిన బైకులు ఇవన్నీ కూడా దాదాపు 50 బైక్లను రైస్ బైక్లను పోలీసులు అయితే సీజ్ చేశారు. రాయల్ ఎన్ఫీల్డ్ అలాగే బుల్లెట్ బైక్స్ కావచ్చు, అలాగే RX R15 bikes కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపు గడిచిన కొద్ది రోజులుగా సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని రాయదుర్గం, గచ్చిబౌలి, హైటెక్ సిటీ, మాదాపూర్ కేంద్రంగా బైక్ రైజింగ్ తో పోకిరీలు ఆగడాలు శృతిమీరుతా ఉన్నాయి. అలాగే రోడ్డు ప్రమాదాలకు కూడా కారణమవుతున్నాయి. సో ఇప్పటి వరకు ఎన్ని బైక్స్ సీజ్ చేశారండి? అలాగే ఎక్కడెక్కడ మీరు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు?
నిన్న నైట్ 12 నుంచి 3 o'clock మధ్యలో అరౌండ్ 3 అవర్స్ కూడా ITC Kohinoor, My Home Habra house residential area, అదేవిధంగా మన టీ హబ్ నాలెడ్జ్ పార్క్ ఏరియాలో, ఇది IT hub ఏరియాలో ఈ స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. మా సిపి సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇప్పటివరకు ఒక 50 బైకులు సీజ్ చేశాం మొత్తం.
సో నెక్స్ట్ ఫర్దర్ ఏంటి అంటే వీరికి మీరు కౌన్సిలింగ్ ఇచ్చారా, లేదంటే కేసులు ఫైల్ చేశారా?
ఈ 50 బైక్ రైడర్స్ అందరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అన్ని బైకులు కూడా మేము కోర్టులో డిపార్ట్ చేస్తాము. తర్వాత వీళ్ళందరికీ నోటీస్ ఇచ్చి రిలీజ్ చేస్తాము. వాళ్ళందరికీ కోర్టుకు వెళ్ళి ఫైన్ కట్టుకోవడం ఉంటుంది. దానికంటే ముందు ఎవ్రీ బైక్ కూడా మేము ఆర్టీఓకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. వాళ్ళు బైక్ చెక్ చేస్తారు, దాని ఏమైనా మాడిఫికేషన్స్ ఉన్నాయా, అందులో ఏమైనా చాలాన్స్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా డిపార్ట్మెంట్స్ ఏమున్నా సరే they will impose fine. Minimum around 10,000 వరకు కూడా ఫైన్ వేయడానికి అవకాశం ఉంటుంది పర్ బైక్.
అంటే మీరు స్పెషల్ ఫోకస్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే రోడ్డు ప్రమాదాలకు కారణం అవుతున్నాయా, లేదంటే న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారా, ఏంటి అసలు?
ఇందులో రెండు రకాల కారణాలు. ఒకటి సెల్ఫ్ ప్రొటెక్షన్ ఒకటి, అండ్ అదర్స్ ప్రొటెక్షన్. వీళ్ళు బైక్ రైడ్ చేసేవాళ్ళు, బైక్ స్టంట్ చేసేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ కూడా స్కిడ్ అయి పడి ఇంజురీస్ పాలు కావటము, సమ్ టైమ్ చనిపోవటం కూడా జరుగుతుంది. అదే సందర్భంలో బైక్ ఆ రోడ్ పాస్ అవుతున్న వాళ్ళ నుంచి వాళ్ళకి డిస్టర్బెన్స్, వాళ్ళు కూడా యాక్సిడెంట్ అవకాశం ముఖ్యంగా ఉంది. రెండోది, ఆ నైబర్స్ ఏరియాలో ఎవరైతే వాళ్ళు ప్రశాంతంగా పడుకోకుండా ఈ హెవీ సౌండ్స్ తోటి వాళ్ళు కూడా నైట్ డిస్టర్బ్ చేసి వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు మాకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇట్లా ఫోన్ కాల్స్ కూడా రావడం జరిగింది. దాంతో మా సిపి సార్ ఒక ప్లాన్ ప్రకారం ఒక రైడ్ చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు మాకు. As per the directions we have conduct the raid yesterday night and we have seized around 50 bikes as of now.
So ఏ సమయంలో మీరు రైడింగ్ చేస్తా ఉన్నారు, అలాగే మీరు ఎన్ని టీమ్స్ ఫామ్ చేశారు, ఎలా ఫోకస్ పెట్టారు అసలు?
General timings every weekends, Friday night and Saturday night ఆ 12 to 2, 12 to 3 అలా నడుస్తుంది అనమాట. అదే టైమ్స్లో మేము ఎస్టర్డే ఒక 4 టీమ్స్ ఫామ్ చేశాము. ఒక ఇద్దరు ముగ్గురు ఇన్స్పెక్టర్లు, మా ఏసీపీ సార్ కూడా ఆధ్వర్యంలో ముగ్గురు ఇన్స్పెక్టర్లు అండ్ ముగ్గురు SIs, around 30 members constables. We all together have done this raid.
Okay, bike riding పాల్పడడం అనేది వారికి ప్రమాదం, అలాగే తోటి వారికి కూడా ప్రమాదం. సో పేరెంట్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ముఖ్యంగా యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యువతకు ముఖ్యంగా చెప్పేది, జీవితం అనేది చాలా విలువైనది. క్షణికమైన ఈ సంతోషం కోసం విలువైన ప్రాణాలు కోల్పోవద్దు. మీరు ప్రాణాలు కోల్పోయినా మీ బాధపడేది మీ తల్లిదండ్రులే. అదేవిధంగా మీ కారణంగా పక్క వాళ్ళకి ఎలాంటి ఇంజురీస్ అయినా వాళ్ళ ఫ్యామిలీస్ పాడయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా మీరు మానసికంగా కుంగిపోయే ప్రమాదం అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఏజ్ అంతా కూడా మ్యాక్సిమం స్టూడెంట్స్ ఉన్నారు, మైనర్స్ ఎవరు లేరు.
ఏ ఏజ్ వాళ్ళు ఉన్నారు ఇదంతా కూడా?
బట్ ఏజ్ గ్రూప్ అంతా అరౌండ్ 20, 25, బిలో 30 ఉన్నారు. Some of the persons are employees కూడా ఉన్నారు, కొంతమంది software employees, other employees and students main ఉన్నారు.
ఏ సెక్షన్స్ బుక్ చేశారు మీరు ఈరోజు?
వీళ్ళకు 336 negligence driving and 341 confinement road block చేసి చేస్తున్నారు ఒకటి. అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ 184, 188, కొన్ని vehicles without number plate 80A, కొన్ని వెహికల్స్ ఆ మాడిఫికేషన్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన ఎంవీ యాక్ట్, ఎంవీ రూల్స్ కూడా, మోటార్ వెహికల్ రూల్స్ వయలేషన్ సంబంధించిన సెక్షన్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది.
ఇటు ఎవరైతే బైక్ రేసింగ్ పాల్పడుతున్నారో యువతకు కూడా కౌన్సిలింగ్ ఇస్తారు. ఒకవేళ నిజంగానే వారు చట్టాన్ని అతీతంగా ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల జాగ్రత్తలు వహించాలి. ఇలాంటి బైక్ రైజింగ్లు ప్రమాదకరమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. చూడాలి మరి బైక్ రైజింగ్లు అనేటివి సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటికే స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నారు కాబట్టి పోలీసులు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో కిరణ్, NTV, Hyderabad.